Hi hello welcome back to my channel. నేను మీ దివ్య. సమ్మర్ వచ్చిందంటే చాలు ఒక్క క్షణం ఇంట్లో ఉండని వాళ్ళు కూడా ఇంట్లోనే కూర్చుంటారు. ఎండకి బయటికి వెళ్ళడం కన్నా ఇంట్లోనే AC కింద హాయిగా కూర్చోవచ్చు అని అనుకుంటారు. AC వల్ల పవర్ బిల్ ఎక్కువ వచ్చినా సరే చల్లగా ఊటీలో ఉన్నట్టు ఇంట్లోనే ఉండొచ్చు అని అనుకుంటాము. అయితే AC ఎంత వాడినా సరే కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాల్సిందే, లేకపోతే AC పేలిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే నేను చెప్పే కొన్ని టిప్స్ ఫాలో అవ్వండి. లాస్ట్ టైంతో కంపేర్ చేస్తే ఈ సమ్మర్లో వేడి ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి కదా, అందుకనే ఇంట్లో ఉన్న ఏసీలు వన్ సెకండ్ గ్యాప్ ఇవ్వకుండా వాడేస్తున్నాము. అయితే ఇలా వాడితే ఏసీలు ఎక్కువగా పేలిపోయే ఛాన్స్ ఉంటుంది. సో నాకు తెలిసిన చిన్న చిన్న టిప్స్ నేను ఎలా వాడుకుంటానో మీకు చెప్తాను. ముందుగా AC ఎలాంటిది కొనుక్కుంటున్నామో చూసుకోవాలి. ఎప్పుడెప్పుడు ఏ ఏసీలు ఫామ్లో ఉన్నాయో తెలుసుకొని వాటిని బట్టి మనం AC కొనుక్కోవాలి. మంచి టెక్నీషియన్ని ఇంటికి పిలిపించుకొని AC ఇన్స్టాలేషన్ చేయించుకోవాలి. నాకు అన్నీ తెలుసు అన్నట్టు ఉంటే తిప్పలు తప్పవు. ఇంకా loose connections, short circuits, wiring సరిగ్గా లేకపోవడం, వైర్స్ని ర్యాట్స్ కొరకడం లాంటివి అప్పుడప్పుడు చూస్తూ ఉండాలి, లేకపోతే పేలిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అదనే కాదు, సమ్టైమ్స్ కరెంట్ వోల్టేజ్ వల్ల హైలో అవుతుండడం వల్ల కూడా ఏసీలో పార్ట్స్ పాడయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకే స్టెబిలైజర్స్ని వాడుకుంటే మంచిది. మా ఏసీకి అయితే స్టెబిలైజర్ ఇన్బుల్టే వచ్చింది. ఏసీలో ఉండే ఫిల్టర్స్ని మినిమం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా క్లీన్ చేయించుకోవాలి, అప్పుడు AC బాగా పనిచేస్తుంది. ఇంకో విషయము, ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి AC సర్వీసింగ్ చేయించుకోవాలి. పైగా AC కంప్రెసర్ ఎక్కువ వేడెక్కితే అది పేలిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఏసీలో కూలింగ్ సిస్టంలో గ్యాస్ లీకేజ్ అయినా సరే AC పేలిపోతుందని గుర్తుపెట్టుకోవాలి. ఏసీలోని రిఫ్రిజిరెంట్ లైనర్ పైన ఎక్కువ ప్రెషర్ పడినా సరే AC పేలడానికి అదొక రీజన్ అవ్వచ్చు. అంతేకాదు, రూమ్ త్వరగా కూల్గా అవ్వడానికి మనం టర్బో మోడ్ వాడుతూ ఉంటాం కదా, అయితే ఈ టర్బో మోడ్ని ఎక్కువసేపు ఆన్లో ఉంచితే ప్రమాదం తప్పదు. AC నుండి గ్యాస్ స్మెల్ వచ్చిన వెంటనే AC ఆఫ్ చేసి టెక్నీషియన్ని ఇంటికి పిలిపించుకొని వన్స్ చెక్ చేపిస్తే మనం సేఫ్గా ఉండొచ్చు. ఇప్పుడు ఏసీలో ఉండే ఫిల్టర్స్ ఇంకా ఏసీని డీప్గా ఎలా క్లీన్ చేస్తానో చూపిస్తాను. AC ఫిల్టర్స్ని రిమూవ్ చేసి వాటి ప్లేస్ని నీట్గా ఒక బ్రష్ హెల్ప్తో క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఆ ఫిల్టర్స్ని అదే బ్రష్తో డస్టింగ్ చేసి నీట్గా వాటర్ వాష్ చేసుకోవాలి. ఇదే కంప్రెసర్ అన్నమాట. దీన్ని ఎక్కువ హీట్ అవ్వకుండా చూసుకోవాలి. AC క్యాప్ ఓపెన్ చేసేసి AC మొత్తాన్ని వెట్ టిష్యూతో నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూసిరా డస్ట్ ఎంత వచ్చిందో. తర్వాత ఆ ఫిల్టర్స్ని డ్రై క్లాత్తో నీట్గా తుడిచేసి ఆ ఫిల్టర్స్ని వాటి ప్లేస్లో అలైన్ చేసుకోవాలి.
ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే మళ్ళీ AC ఆన్ చేసేసి సెల్ఫ్ క్లీనింగ్ మోడ్ ఉంటుంది కదా, అది ఆన్ చేసుకొని పెట్టుకుంటే AC దానికి అది క్లీన్ అయిపోతుంది. దాంట్లో రోటార్ పైన డస్ట్ పట్టేసి ఉంటుంది కదా, అది చాలా బాగా క్లీన్ అవుతుంది. అది కూడా చూపిస్తా. అంటే కొన్ని రిమోట్స్లో ఈ ఆప్షన్ ఉంటుందో లేదో నాకు తెలీదు. ఉన్న వాళ్ళైతే సెల్ఫ్ క్లీనింగ్ బటన్ ప్రెస్ చేస్తే దానికదే క్లీన్ చేసుకుంటుంది. క్లీన్ చేశాక క్లీన్ చేసేటప్పుడు డస్ట్ అయితే ఇలా బయటకు వస్తుంది, పెద్ద పెద్ద సౌండ్తో వస్తూ ఉంటుంది. నేనైతే స్టార్టింగ్లో భయపడేదాన్ని, ఇప్పుడైతే అలవాటు అయిపోయింది. క్లీనింగ్ అయిపోయాక కొద్దిసేపటికి నార్మల్ రూమ్ టెంపరేచర్ని సెట్ చేసుకుంటుంది. ఈ డస్ట్ అంతా పైప్లో నుండి బయటకు వస్తుంది. అది ఒక బకెట్లో కలెక్ట్ చేశాను, అది కూడా చూపిస్తాను. మనకు తెలిసి తెలియక చిన్న చిన్ని మిస్టేక్స్ వల్ల పెద్ద పెద్ద రిస్క్లే జరగచ్చు. అందుకే ఈ టిప్స్ ఫాలో అవ్వండి. మీకు ఏమైనా టిప్స్ తెలిస్తే నాతో షేర్ చేసుకోండి. సమ్మర్ని ఎంజాయ్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you so much for watching. Bye.